నమస్కారం, ybrant bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. సో మీరు చెప్పుకున్నట్టు చూస్తే మరి మేషరాశికి ఈ వక్రీకరణ ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు చేస్తే వాళ్ళు బయటపడచ్చు అంటారు దీని నుంచి?
మేషరాశికి వచ్చేటప్పటికి అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, అలాగే కృత్తిక ఒకటవ పాదం మేషరాశికి వస్తుంది.
ఓకే.
మేషరాశి వాళ్ళకి వచ్చేటప్పటికి మామూలుగా వీళ్ళకి దశమ లాభాధిపతి అయ్యాడు. దశమ లాభాధిపతి అయ్యి లాభస్థానంలో వక్రీకరించాడు. లాభస్థానంలో వక్రీకరించేటప్పటికి ఏమవుతుంది అనేటప్పటికి లాభం ఇందాక మనం సహజంగా చెప్పుకున్నట్టు వ్యాపార పరంగా కానీ వృత్తిపరంగా కానీ వాళ్ళు ఏవైనా చేస్తుంటే వాటిలో కొద్దిగా లాభాలు తగ్గే అవకాశం, లేదా ఎక్స్పెక్ట్ చేసినవి అంటే మనకు ఒక వంద రూపాయలు లాభం వస్తుంది అని మనం ఎక్స్పెక్ట్ చేస్తే ఓ అరవై రూపాయలు డెబ్బై రూపాయలు రావడం, అంటే వాళ్ళు వాళ్ళు అనుకున్న దానికి రీచ్ అవ్వలేకపోవడం లేదా రీచ్ అవ్వడానికి కష్టపడడం కంపల్సరీగా.
అవును. ఓకే. ఓకే. ఓకే.
అందులో దశమాధిపతి కూడా ఈయన అయ్యాడు. వక్రీకరించి ఏం చేస్తున్నాడు? దశమ స్థానానికి ఆయన చూస్తున్నాడు.
చూస్తున్నా.
దశమ స్థానం రాజ్యస్థానం, సో వృత్తి స్థానం.
ఓకే.
సో వృత్తిపరంగా కూడా వీళ్ళకి ఏమవుతుంది అంటే ప్రెషర్ ఉంటుంది.
ప్రెషర్ ఎక్కువ అవుతుంది.
కానీ వృత్తిపరంగా ఏవైతే చేయలేని పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా వీళ్ళు పూర్తి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే.
అలాంటి పనులన్నీ పూర్తి చేసుకోవచ్చు, కష్టపడవచ్చు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే శ్రమింపజేస్తాడు,
ఓకే. ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది.
ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. అందులో కర్మకారకుడు మనకి దశమస్థానం కూడా కర్మస్థానం.
అవును.
సహజంగా కూడా దశమస్థానం అనేది కర్మస్థానం.
కర్మస్థానం.
ఆ కర్మస్థానాధిపతి కూడా శని భగవానుడు అయ్యాడు. కాబట్టి ఏం చేస్తాడు? ఎక్కువ శ్రమింపజేస్తాడు. అది అంటే ఆడవాళ్ళుగా మామూలుగా మనం చెప్పుకోండి, మగవాళ్ళు దాని ప్రకారంగా కూడా ఏదైనా చూడండి, మనం ఏదైనా ఒక డబ్బాలో పోసినప్పుడు, ఏదైనా వస్తువు వంటింట్లో పోసినప్పుడు పొరపాటున కింద పడిపోతూ ఉంటుంది. అంటే మనం ఏంటంటే ఒకటికి రెండు పనులు చేసుకోవడం అంటూ ఉంటాం చూసారా, అలా ఒకటికి రెండు పనులు చేసుకుంటూ పని కంప్లీట్ అవ్వడం అనేది ఉంటుంది.
అవును. అవును.
కానీ పై అధికారుల యొక్క ఒత్తిడి అనేది ఖచ్చితంగా ఇక్కడ మనకి కనపడుతుంది.
ఓకే.
అందులో శని భగవానుడు తన తృతీయ దృష్టితో వీళ్ళ స్థానాన్ని కూడా చూస్తున్నాడు, మేషరాశిని. సో మేషరాశిని కూడా చూస్తాడు కాబట్టి కొంచెం అంటే మామూలుగా అయితే చూస్తున్నాడు, ఇప్పుడు వక్రీకరించి ఉన్నాడు. వక్రీకరించి ఉన్నప్పుడు ఏమవుతుంది, మళ్ళీ తృతీయ స్థానాన్ని చూసినప్పుడు, ఒకవేళ అలా వక్రీకరించి చూస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే వ్యయ స్థానాన్ని చూస్తాడు. కాబట్టి ఖర్చులు అధికంగా ఉంటాయి, ఖర్చు
ఓకే. అనవ అనవసరమైన ఖర్చులు ఉంటూ ఉంటాయి.
ఉంటాయి కాబట్టి ఖర్చులు నియంత్రించుకుంటూ వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా జాగ్రత్తగా చూసుకుంటూ, ఇతర వాళ్ళతో మాట్లాడేటప్పుడు కమ్యూనికేషన్ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటూ, ప్రతి దాన్ని కూడా ఒక ప్రణాళికాబద్ధంతో ప్రతి పనిని చేసుకుంటూ ముందుకు వెళితే మాత్రం ఈ ఏదైతే ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు ఈ సమయం ఉందో శని భగవానుడు వక్రీకరించిన సమయం, దాన్ని అద్భుతంగా వినియోగించుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఎటువంటి ఇబ్బంది లేదు, భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. కానీ ఏంటంటే కాస్త మనకి శ్రమించడం వల్ల ఏమవుతుందంటే కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి.
అంటే ఇప్పుడు ఒక పని అవ్వలేదు, పని అవ్వనప్పుడు ఏం చేస్తాం, ఈ పనిని ఎలా చేయాలని ఆలోచిస్తాం, వెతుక్కుంటూ ఉంటాం.
అవును. ఈజీ వే వెతుక్కుంటూ ఉంటాం.
లేకపోతే ఎవరిని కలవచ్చు, ఎవరి ద్వారా వెళ్ళొచ్చు, ఇలా మనకి తెలియని కొత్త వ్యక్తుల్ని కలుసుకోవడం, తెలియ అంటే మనకి తెలియని విషయాలు తెలియడం, ఇలాంటివన్నీ కూడా శని భగవానుడు చేస్తాడు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
కష్టపెడతాడు అని అనుకుంటాం కానీ అది కష్టపెట్టడం కాదు, మనకి అన్నీ కూడా మనకి తీసుకెళ్ళడం అంటే ఆయన ముందుకు తీసుకెళ్ళడం అనేది ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మనకు ఆ సమయానికి బాధ పెట్టాడు, ఇబ్బంది పెట్టాడు అనిపిస్తుంది, కానీ తర్వాత ఆ ఇబ్బందిని నెమ్మదిగా మనకి తీరడం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళు ముఖ్యంగా ఈ వృత్తి ఉద్యోగ వాటి ప్రకారంగాను, అదైనా ఏదైనా పెట్టుబడులు పెట్టే విషయాల్లోను ముఖ్యంగా, ఎందుకంటే పదకొండు పెట్టుబడుల్లో లాభాలు కూడా వస్తుంది కాబట్టి పెట్టుబడులు పెట్టే విషయాల్లో కొత్తగా ఏమైనా పెట్టుబడులు పెడుతూ ఉంటే ఆ పెట్టుబడులు పెట్టే విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటే మేషరాశి వాళ్ళకి అనుకూలంగానే ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. జాగ్రత్తలు. హ్మ్. ఓకే.
మేషరాశి వాళ్ళకి మనం ఇప్పుడు ఇవన్నీ మనం వీళ్ళకి జరిగే విషయాలు, జరగబోయే విషయాలు అని మనం చెప్పుకున్నాం.
హ్మ్.
అయితే దీంతో పాటుగా వీళ్ళకి ఇది మనం చెప్పుకునేది శని భగవానుడి యొక్క గోచార స్థితి యొక్క సంబంధించి ఫలితాలు.
హ్మ్.
అయితే దీంతో పాటుగా ఎవరికి వాళ్ళు వ్యక్తిగత జాతకాలు కూడా ఉంటాయి.
అవును.
అంటే వాళ్ళు పుట్టిన సమయానికి ఉండే జాతకం. సో ఈ ప్రభావము కొంత ఉన్నా దీంతో పాటుగా వాళ్ళు పుట్టిన సమయానికి ఉన్న జాతకం యొక్క ప్రభావం అంటే వాళ్ళకు జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలను బట్టి కూడా వాళ్ళకి అను అనుకూల ప్రతికూలతలు అనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ గోచారం బాగాలేకపోయినా జన్మజాతకం కానీ బాగుండి ఉంటే ఈ ప్రభావం అనేది అంటే చెడు ఫలితాలు అనేవి తగ్గే అవకాశం అనేది ఉంటుంది.
ఓకే.
కానీ ఇక్కడ గోచార ఫలితాలు మాత్రమే ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం కాబట్టి దీనికి సంబంధించి మేషరాశి వాళ్ళు ఈ ఏదైతే సమయం వక్రీకరిస్తున్న సమయం ఉందో ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు కూడా శని భగవానుడికి ప్రతి వారము కూడా తైలాభిషేకం చేయించుకోవడం, ఈశ్వర ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం, అలాగే మనకి ఏదైనా గుళ్ళల్లో వాటిలో నువ్వులు ఉండలు ఉంటాయి కదా, మన నువ్వులు ఉండలు చేస్తాం బెల్లంతో, అలాంటివి పంచిపెట్టడం కానీ, లేకపోతే మనం వాడుకునే పదార్థాల్లో నువ్వులు ఎక్కువ వాడుకు తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు అని కాదు, తెల్ల నువ్వులే ఎక్కువగా వాడుకునేటట్టు ఉండడం, దాని తర్వాత hanuman chalisa పారాయణ, ఇవన్నీ కూడా వీళ్ళకి విశేషమైన ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుందమ్మా.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే. వాడడం. హ్మ్. హ్మ్. ఓకే.